అందరికీ నమస్తే, మధుశేఖర్ జర్నలిస్ట్. మీకు తెలుసు కదా, ముక్కు సూటిగా మాట్లాడతారు. అతను ఒక లెజెండ్ డైరెక్టర్. ఇప్పటికీ మీకు అర్థమై ఉంటుంది గీతాకృష్ణ గారు. ఆయన ఉన్నట్టు ఉన్నది మాట్లాడతారు, ఆయన దాచుకోవడం తెలియదు. రీసెంట్గా ఆయన షాకింగ్ కామెంట్స్ చేశారు కీరవాణి గారి మీద. చాలా అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అటువంటి కామెంట్స్ చేస్తారా అని. కీరవాణి గారు పోక్సో చట్టం పెట్టాలి, హై స్కూల్ గర్ల్స్ని సప్లై చేయమంటాడు, వ్యభిచారి ఆయన చాలా మాట్లాడేశాడు. ఇవి నిజం, నాకెందుకులే ఎప్పుడో మాట్లాడాలనుకున్నాను అని మాట్లాడుతున్నారు. అయితే ఎందుకు గీతాకృష్ణ గారు కీరవాణి గారిని టార్గెట్ చేశారు? అలాగే మీ అందరికీ తెలుసు, గత సోషల్ మీడియాలో వస్తున్న ప్రశస్త సింగర్కి జరిగిన అన్యాయం గురించి సునీత అండ్ కీరవాణి గారు, సింగర్ సునీత అండ్ కీరవాణి గారి మీద ఆమె బయటకు వచ్చి మాట్లాడటం మీ అందరికీ తెలుసు. అయితే ఈ విషయంలో ఆయన ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కీరవాణి గారి మీద చాలా షాకింగ్ కామెంట్స్ చేశారు. అందరూ చాలా ఆశ్చర్యానికి గురి చేశారు. ఒక లెజెండ్ మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి గారి మీద ఇటువంటి కామెంట్స్ చేశారని చాలామంది ఆశ్చర్యంగా గురైపోయారు. అయితే ఆయన ఎప్పుడూ కూడా ముక్కుసూటిగా మాట్లాడతారు, ఆయన డొంక తిరుగు తెలీదు. గీతాకృష్ణ గారు అంటే ఒక లెజెండ్ డైరెక్టర్. నేను ఎందుకంటానంటే కొత్త ధనాన్ని పరిచయం చేసిందే గీతాకృష్ణ గారు సినిమా ఇండస్ట్రీలో. ఒకసారి ఆయన మాట్లాడే విధానం చూద్దాం.
అన్యాయం జరిగిందట, పొడత తీయగల అని చెప్పేసి. జనరల్గా ఇటువంటి ప్రోగ్రామ్స్లో ఎక్స్ప్లాయిటేషన్ ఉంటుంది. అందులోనూ కీరవాణిని ఒక వ్యభిచారి అట, వాడు పెద్ద వ్యభిచారి. నాకు 7-8 సంవత్సరాల నుంచి తెలుసు, నాకు అంతకుముందు 40 సంవత్సరాల నుంచి తెలిసినా కూడా సర్లే ఆత వాడి గురించి మనకెందుకు అని చెప్పి చాలామంది చెప్పారు. డైరెక్ట్గా ఇప్పుడు నేను అతని గురించి దుమ్మెత్తిపోయవలసిన అవసరం నాకేంటి అని మాట్లాడి ఊరుకున్నాను. ఎక్కడన్నా పార్టీలో 2-3 సంవత్సరాలు కలిసాడు అంతే. సో రాజమౌళి గురించి అటువంటి రిమార్క్ ఎక్కడ వినలేదు. వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ బాగానే ఉంటారు. సో వాళ్ళ కీరవాణి ఫాదర్ కూడా చాలా బాగా మాట్లాడతాడు. ఈ మధ్య బాగా పెద్దోడు అయిపోయాడు కదా, మానేసేట్ చేయటం, ఫోన్ చేయటం అనమాట. సో అక్కడ ఎందుకన్నానంటే ఈ మాట, ఆ అమ్మాయిని సప్లై చేసుకోండి అంటాడు, స్కూల్ గర్ల్స్ కావాలట. వీటి మీద పోక్సో కేసు వేయాలి ఇప్పుడు వీళ్ళ ముగ్గురు మీద. ఆ అమ్మాయిని బొడ్డు కింద చీర కట్టుకోమని, ప్రొడక్షన్ పేరు ఏంటిది వాళ్ళకి ఏమనుకుంటారు వాళ్ళు, ఏమనుకుంటారు, ఇష్టం వచ్చినట్టు ఎక్స్ప్లోయిట్ చేయడమే.
జ్ఞాపిక అంటాడేమో.
అక్కడ చేసింది సోనీ టీవీలో బ్రహ్మాండంగా. ఆ అమ్మాయి కూడా సెక్సీగా వచ్చింది, హాఫ్ నేకెడ్ కానీ, నేహా కక్కడ్ అలా చెయ్యి.